అమైక్యపాలంలో బీసీ బిడ్డలు చదువుకుందామంటే చదువు లేకుండా ప్రభుత్వాలు కులవృతులకే పరిమితం చేయడం వల్ల బీసీలలో చదువుకుందామని తపన ఉండడంగా చదివించే ప్రభుత్వాలు లేక చదువు చదువుకోలేకపోయారు అందుకే తెలంగాణ రాష్ట్రం రాకముందు ఈ రాష్ట్రంలో కేవలం గురుకులాలు బీసీ గురుకులాలు కేవలము పంతొమ్మిది గురుకులాలు మాత్రమే ఉండే అందులో ఏడు వేల ఐదు వందల మంది విద్యార్థులు మాత్రమే చదువుకున్నాం అంతకంటే ఎక్కువ బిడ్డలు చదివించే పరిస్థితి లేదు తద్వారా ఇద్దకు దూరంగా ఉండే బీసీ బిడ్డలు అందుకే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ బీసీ బిడ్డలు చదివిస్తే మట్టిలో మాణిక్యాలు వెళ్తాయని చెప్పేసి ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తు బీసీ బిడ్డలు బీసీ బిడ్డలు ఉంటారని చెప్పేసి భావించు అందుకే పంతొమ్మిది గురుకుల ఈరోజు మూడు వందల ఇరవై ఏడు గురుకులాలను బీసీ గురుకుల చేయడము తద్వారా ఈ మూడు వందల ఇరవై ఏడు గురుకులాల్లో ఒక లక్ష అరవై ఐదు వేల ఎనిమిది వందల మంది విద్యార్థులు ఈరోజు చదువుతున్నారు పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలనలు ఎక్కడ ఇబ్బంది లేక తల్లిదండ్రులంగా కులవత్తులు బంద్ చేసి తన బిడ్డలు ఈ రోజు స్కూల్లో పంపించిన పరిస్థితి ఉంది కానీ ఈ రోజు ఒక బీసీ బిడ్డగా బాధపడుతున్నాం బీసీ విద్యార్థులు ఆసుపత్రి ఆ పది సంవత్సరాలు ఎలా ఉంటే పిల్లలు సంతోషంగా ఉండాలి చెప్తున్నారు వాళ్ళు కానీ ఇప్పుడున్న ఎనిమిది తొమ్మిది నెలల లోపల ఒకటేసారి ఈ వ్యవస్థను నిర్వీర్యం చేయడం జరిగింది ఈరోజు డైట్ ఛార్జీలు లేవు ఈరోజు కాశ్మీర్ ఛార్జీలు రాలేదు పిల్లలు మీరున్నప్పుడు ప్లేట్లు ఇచ్చిండ్రు మనకు ట్రాక్ డ్రెస్ ఇచ్చిండ్రు బ్యాగ్ ఇచ్చిండ్రు కానీ వచ్చే పరిస్థితి లేదు అంటే బీసీ బిడ్డకు చేస్తున్నారు మేమే తన చైర్మన్ ఆ రోజు చైర్మన్ అప్పుడు మేము ఒక భయంతో పనిచేసాం ఎక్కడ బీసీ బిడ్డలో ఒక బిడ్డ కూడా డ్రాప్ అవుట్ కావడంతో చెప్పేసి భయంతో పనిచేసినాం మూడు నెలల కోసారి హైదరాబాద్ లో సమీక్షలు పెట్టాం ఆర్సీలతో సమీక్షలు పెట్టాం వార్డులతో సమీక్షలు పెట్టాం మున్సిపల్ తో సమీక్ష పెట్టాం అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ విని అక్కడనే శాంక్షన్ చేసుకొని ముఖ్యమంత్రి అక్కడక్కడ శాంక్షన్ చేసుకొని ప్రజలకు ఈరోజు రోజు ఇంటికన్నా ముఖ్యము బీసీ హాస్టల్ అని చెప్పేసి ఉండే పరిస్థితి రోజు ఉపాంది ఈరోజు పిల్లలు పంపిస్తారా తల్లిదండ్రులు పిల్లలు చదువుకోగలుగుతారా అందుకే మేము ఒకటే చెప్తున్నాను ఇక్కడ శాఖ శాఖ మంత్రి గారు ప్రభుత్వం ఇక్కడ మీటింగ్ పెట్టుకున్న పరిస్థితి లేదు రివ్యూ చేసే పరిస్థితి లేదు పిల్లల పరిస్థితి ఇచ్చే పరిస్థితి లేదు మా బీసీలు అందంగా డెఫినెట్ గా మా బిడ్డల భవిష్యత్తు అంధకారాలు బట్టి మేము పోరాటం చేయక తప్పదు అందుకే ఇప్పటికి ఇమీడియట్ అయినా ప్రభుత్వం స్పందించండి రివ్యూ రిక్యూట్మెంట్ పెట్టండి పిల్లలకు గ్రీణించాలను అందించండి పిల్లలు ఎంకరేజ్ చేసుకోండి ఇంత నిర్మితం చేయకండి తద్వారా బీసీలకు గతంలో తెలంగాణ రాష్ట్రాలకు ఎలా అన్యాయం జరిగిందో అలాగే వాళ్ళు అన్యాయం చేసే ప్రయత్నం కాబట్టి ఒక బీసీ బిడ్డగా బీసీ జాతి బిడ్డలగా ఎక్కడికి పోరాడేస్తుంది ప్రభుత్వం ఇప్పటికే మేల్కొలవండి పిల్లల భవిష్యత్తు అంధకారం పరిస్థితి వచ్చింది ఒకవైపు స్నేక్ బైట్స్ అవుతున్నాయి ఒకవైపు ర్యాపిడ్ బైట్స్ అవుతున్నాయి ఒకవైపు విషాహారం అవుతుంది పిల్లల చావుకు ఎవరు కారణం ఉంటుంది మేము భయంతో పనిచేసాం ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ అయిన ప్రభుత్వం అలాంటిగా ఉండే కానీ ఈరోజు ఇంత యాక్సిడెంట్ అయినా ఎన్ని స్నేట్ బైట్స్ అయినా ఇంత కూడా ప్రభుత్వానికి ఇంత చీమ పుట్టిన అవుతాయి కాబట్టి ఇప్పటికే ప్రభుత్వం స్పందించండి పిల్లల భవిష్యత్తులో ఆటలాడుకోకండి పిల్లల భవిష్యత్తును మీరు బంగారు నిన్న లేకుంటే కేంద్రం గారు రాబోయే కాలంలో టీఆర్ఎస్ పార్టీ పక్షాన పక్షాన కోరడం జరిగింది